తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఈ మధ్యకాలంలో న్యూమరాలజీని అందరూ ఎక్కువగా ఫాలో అయిపోతున్నారు. న్యూమరాలజీ ప్రకారం తమ పేరులో ఏమైనా చేంజెస్ చేసుకొని అదృష్టవంతులైపోదాం అనుకుంటున్నారు. అయితే ఈ రోజు ఆర్ అనే అక్షరం యొక్క ప్రభావం గురించి తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు మరియు సంఖ్యాశాస్త్ర నిపుణులు నర్రా రామకృష్ణ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మనం చూసినట్టయితే అందరూ న్యూమరాలజీని ఈ మధ్య బాగా ఫాలో అయిపోతున్నారు. సో are అనే లెటర్తో చాలా నేమ్స్ ఉంటాయి మనకి. ఇంతకుముందు పాతకాలంలో చాలా రామ్ కానీ, రామకృష్ణ, రమ్య, రేవతి ఇలా చాలా మంది ఉంటారు. సో are అనే లెటర్ ప్రభావం ఎలా ఉంటుంది, ఎవరికి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది?
ఇది ఒక్కటే ఎవర్ గ్రీన్ అమ్మ ఆర్ అనేది. మిగతా పేర్లు ఎన్ని మారుతున్నా ఏ పేర్లు కొన్ని కొన్ని వాటిల్లో మనకి లెటర్స్ దొరకవు, కొన్ని పేర్లు దొరకవు.
ఎస్
కానీ ఇక్కడ ఏంటంటే ఇది మహాసముద్రం. ఆర్ అనే పేరు అనేది చాలా గొప్ప నెంబరు.
ఎస్
న్యూమరాలజీలో మనం టాప్ నెంబర్లు టెన్ తీసుకుంటే అందులో ఆర్ అనేది ఉంటుంది.
ఓకే
కానీ న్యూమరాలజీ ప్రకారం వచ్చేసరికి ఇది టూ వస్తుంది.
ఓకే
ఎట్లా మనకు వచ్చేసరికి మనం పైథాగరస్ సిద్ధాంతం ప్లస్ చాల్దియన్ సిద్ధాంతం రెండు చెప్పుకుంటున్నాం. ఇది వచ్చేసరికి చాల్దియన్లో వచ్చేసరికి రెండు వస్తుంది, పైథాగరస్ వచ్చేసరికి నైన్ వస్తుంది.
ఓకే
కానీ మనం రెండునే మనం చెప్పుకుంటున్నాం, అంటే మనం చాల్దియన్నే తీసుకుంటున్నాం.
ఎక్కువ.
ఆ ఎక్కువగా దీని ప్రకారంగానే మీకు ఈ లెటర్స్ అన్నీ కూడా నేను రాయడం జరిగింది.
ఓకే
జనరల్గా రామారావు అనే పేరు అనేది ఎయిటీన్ నెంబరు. ఎయిటీన్ నెంబర్ అంత మంచిది కాదు మామూలుగా, ఎవరికి మంచిది కాదు.
ఎవరికి సెట్ కాదు.
ఏ డేట్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకు కూడా ఒట్టి రామారావు అంటే మాత్రం మంచిది కాదు. దీనికి ముందు ఇంటి పేరు కానీ, లేదా వెంకటరామారావు కానీ, లేదా ఇంకొక పేరు ఏదన్నా ఉంటే యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, ఏదైనా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఎన్టీ రామారావు ఉంది. ఎన్టీ రామారావు వచ్చేసరికి మనకి ఐదు నాలుగు తొమ్మిది తొమ్మిది వచ్చింది.
ఎస్,
తొమ్మిది పద్దెనిమిది ఎంత చెప్పండి?
ఇరవై ఇరవై ఏడు.
ఇరవై ఏడు, ఇరవై ఏడు వస్తుంది. ఆయనకి చాలా బాగుంటుంది. ట్వంటీ సెవెన్ అనేది ట్వంటీ సెవెన్ అనేది చాలా బాగుంటుంది ఆయనకి.
ఓకే, అది యాడ్ చేసుకోవడం వల్ల.
ఆయన లక్కీ నెంబర్స్ కూడా ట్వంటీ సెవెనే. ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా కూడా నైన్ అనేది చాలా సపోర్ట్ చేస్తుంది.
ఓకే, అందుకే అంత సక్సెస్ఫుల్ పర్సనాలిటీ అని.
ఆయన ఆయనకు కారు నెంబర్ కూడా అన్ని నైన్లే ఉంటాయి ఫస్ట్ నుంచి.
ఓకే
ఇది మామూలుగా సీఎం కాకముందు కూడా నైనే ఉంటుంది, తర్వాత కూడా సీఎం అయిన తర్వాత కూడా ఆయన నెంబర్లు అన్నీ నైనే ఉంటుంది.
ఓకే,
కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అన్ని నైన్లు పెడుతున్నారు, కానీ అవి అందరూ పనిచేయవు,
ఎవరికి సెట్ అవుతుందో వాళ్ళు పెట్టుకోవాలంటారు.
పెట్టాలి.
ఓకే,
దానివల్ల కొంచెం ఇబ్బందులు కూడా జరిగినాయి. ఆ నైన్ ప్రభావం వల్ల హరికృష్ణ వారి ఫ్యామిలీలో కానీ కొంచెం ఏదైనా ఇబ్బంది జరగడం కూడా జరిగినాయి.
ఎస్ ఎస్,
అది కుజుడికి సంబంధించింది, అందరికీ మంచిది కాదు, అది అందరూ పెట్టుకోకూడదు.
ఓకే సార్. అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు అన్నారు కదా, సో మన ఎన్టీఆర్ గారు అందరిని అందరూ జనరల్గా అన్నగారు అని పిలుస్తారు, కానీ ఎన్టీఆర్ అని షార్ట్గా పిలుస్తారు.
ఇకపోతే మనం ఆరు అసలు ఇంకా అది ఎన్టీఆర్ ఎన్టీ రామారావు అనేది వాళ్ళకి అసలు ఒక ఒక రకంగా అది యూనివర్సిటీలోకి వెళ్ళిపోయింది. అది
అంటే ఎన్టీఆర్ అని పిలిచినా కూడా పూర్తి నేమ్ వచ్చేస్తుంది, దాని కౌంట్ దానికి చూపిస్తుంది అంటారా?
దానికి వస్తుంది, దానికి వస్తుంది, అది కూడా తొమ్మిది వస్తుంది.
ఓకే, దాని కౌంట్ కూడా తొమ్మిదే వస్తుంది.
చూడండి మీరు, ఐదు ఐదు నాలుగు ఏడు రెండు తొమ్మిది, అది కూడా తొమ్మిది వస్తుంది.
ఓకే, సో ఆహా, ఆయనకి అలా సెట్ అయిపోయింది.
అలా సెట్ అయిపోయింది. అది చాలా తక్కువ మందికి వస్తుంది అనమాట. అది మెయిన్ ఏంటంటే న్యూమరాలజీ ప్రకారంగా కొన్ని కొన్ని మనం సెలబ్రిటీస్ని తీసుకున్నా, పొలిటికల్ లీడర్స్ని తీసుకున్నా దానికి ఒక ఒక పవర్ ఉంది.
ఎస్, ఓకే, ఎస్,
ఊరినే ఆషామాషిగా మనం చెప్పట్లేదు, దీనికి ఒక చరిత్ర ఉందన్నమాట.
ఓకే. ఓకే.
పోతే ఆరు గురించి చెప్పుకో వచ్చినప్పుడు మనము ఆరు అనేది మంచి పవర్ఫుల్ నెంబర్ అనుకుంటున్నాము. అది జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరికైనా అలానే ఉంటుంది. లేడీస్ కూడా భలే ఉంటుంది, చాలా
లక్షణాలు ఎలా ఉండొచ్చు సార్ ఆరు సెట్ అయితే?
రెబల్గా ఉంటారు.
అవునా? ఆరు అంటే రెబలా ఇప్పుడు?
ఆర్ అంటే రెబల్.
ఓకే.
లేడీస్కి ఇంకా బాగుంటుంది. ఆర్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళు లేడీస్ చూడండి ఎక్కడైనా కానీ వాళ్ళు గమ్మున ఉండటం కానీ ఇంటి పట్టిన ఉంటా అంటే ఇంటి పట్టిన అంటే మరీ అన అణచబడ్డట్టుగా ఉండరు వాళ్ళు, ఉండరు.
మనకెందుకులే అన్నట్టు ఉండకుండా అన్నిట్లో.
వాళ్ళు గృహిణిగా ఉన్నా, హౌస్ వైఫ్గా ఉన్నా, ఏదన్నా చిన్న సమస్య వచ్చినా ఎదురు తిరుగుతారు వాళ్ళు.
ఓకే. తిరిగే లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి జనరల్గా.
లీడర్షిప్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఒప్పుకోరు. ఏదన్నా ఏదన్నా నిజం కాకుండా ఉన్నదాన్ని కానీ, లేదన్నా ఏదన్నా నిందలు మోపినా కానీ, ఏదన్నా ఆత్మాభిమానం దెబ్బతిన్నా కానీ ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు వాళ్ళు.
ఎస్, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి,
చాలామందికి ఎక్కువ మంది ఉంటుంది. అవసరమైతే భర్తతో ఎదురు తిరుగుతారు, భార్యతో, మన అత్తమామలతో ఎదురు తిరుగుతారు, పిల్లలతో అయినా సరే వాళ్ళకు వాళ్ళు అర్థమవుతుంది వాళ్ళకి, ఓహో మన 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 వైబ్రేషన్స్ తగ్గిపోతున్నాయి అనుకుంటున్నప్పుడు వాళ్ళు గట్టిగా వాళ్ళు ఎదురు తిరుగుతారు.
ఒక స్టాండ్ తీసుకుంటారు వాళ్ళు ఏదనుకుంటారో అది మొత్తం.
అంటే అంత ఆ పవర్ అలాంటిది అన్నమాట.
ఓకే, ఆ లెటర్కున్న పవర్ అలాంటిది.
పవర్ లేడీస్కున్నా కానీ అంత పవర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు చాలామంది పేర్లు చూసుకోండి, రాధిక కానీ, రజని, రమ్య ఇలాంటి పేర్లన్నీ కూడా డామినేట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి రాధిక అనే పేరు తీసుకున్నాం. రాధిక అనే పేరు అనేది మంచి పేరు, కానీ ఇక్కడ వస్తే నెంబర్ కరెక్ట్ కాదు.
Okay, sixteen.
Up and downs number sixteen అనేది up and down number.
Okay, A let A birth date of birth వాళ్ళకైనా.
ఆ ఫైట్ చేయాల్సిందే వాళ్ళు, జపాన్ లాగా ఫైట్ చేయాల్సిందే.
ఓకే, ఎప్పటికప్పుడు ఫైట్ చేస్తూ మళ్ళీ దాన్ని సాధిస్తూ మళ్ళీ.
ఫైట్ చేస్తుండాలి, మళ్ళీ కింద పడుతూ ఉంటుంటారు, మళ్ళీ లెగుస్తుంటారు.
ఓకే ఓకే,
అయితే కింద పడ్డా లెగవగలిగే నెంబర్ ఒక్కటే పదహారు.
అంత శక్తి ఉందన్నమాట. అంటే
అంటే శక్తి చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంటుంది.
వేస్ట్ ఎక్కువ అయినప్పటికీ మళ్ళీ కోలుకోగలుగుతారు, మళ్ళీ పడతారు, మళ్ళీ
మళ్ళీ లెగుస్తారు, మళ్ళీ లెగుస్తారు. అలా కాకుండా కూడా కంటిన్యూగా వెళ్ళాలంటే, ఇప్పుడు పడకుండా వెళ్ళాలంటే ఇంకా గ్రోత్ బాగుంటుంది కదా.
కొంచెం ఎస్, ఇంకా ఈజీ అయిపోతుంది లైఫ్ సక్సెస్ఫుల్.
కొంతమంది ఏంటంటే పడ్డ తర్వాత కూడా లెగవలేరు, ఇంకా అలానే ఉండిపోతారు.
ఎస్.
వీళ్ళకి ఈ కాలకి వీళ్ళకి వచ్చేసరికి ఆ ఎనర్జీ ఉంది, కానీ పడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే వీళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా వాళ్ళ యొక్క నెంబర్ తీసుకొని, ఆ డెస్టినీ నెంబరు, బర్త్ నెంబర్ తీసుకొని ఈ నెంబర్ని ఏ రకంగా సరి చేయొచ్చు అని చెప్పేసి సరి చేయొచ్చు.
ఎస్,
ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి మనకి ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా దీంట్లో ఒక కేని కానీ ఒక హెచ్ కానీ ఏ ఏం కలపాలి అనే దాని దాని గురించి మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చెప్పొచ్చు.
యాడ్.
అట్లా ఉంటుంది అనమాట.
అంటే డేట్ ఆఫ్ బర్త్ కౌంటింగ్ వచ్చేసి సేమ్ ఉండాలంటారా? దగ్గర దగ్గరగా ఉండాలా?
దాని దాని నెంబర్స్ కొన్ని నెంబర్స్ ఉంటాయి.
అదే అదే మీరు చెప్పే ప్రకారం.
డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా దానికి కొన్ని నెంబర్స్ ఉంటాయి అన్నమాట. ఆ నెంబర్ ప్రకారంగా ఉండాలి.
అయితే ఈ ఈ ఆర్ లెటర్ వాళ్ళు మీరు అన్నట్టు లీడర్షిప్ క్వాలిటీస్ అంటారు. అయితే ఆర్ లెటర్తో ఉన్న వాళ్ళందరూ ఆ లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేస్తారా?
మ్యాక్సిమం ఉంటారు, మ్యాక్సిమం ఉంటారు.
మెగ్
మీరు చూసుకోండి, మీరు అబ్జర్వ్ చేసుకోండి, చూసే ప్రేక్షకులు కూడా ఎక్కడైనా సరే ఆర్ అనే పేరు ఉన్న వాళ్ళు సో డౌన్లో డౌన్లో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఓకే
ఒకవేళ ఉన్నా మళ్ళీ లెగవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఓకే, అది సెట్ అవుతాయి
చాలా పవర్ఫుల్ నెంబరు, మీ సెట్ అయి సెట్ అవుతుంది అసలు.
అసలు ఆల్మోస్ట్ అవుతాను.
ఆర్ అనే పేరు చాలా అద్భుతం, ఏ పేరున్నా సరే చాలా పవర్ఫుల్ నెంబరు.
ఆహా, ఓకే, చాలా పవర్ఫుల్ నెంబర్ అయితే. సో మనం చూసుకున్నట్లయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆరు లెటర్తో, అందుకే.
అయి రేవంత్ రెడ్డి గారి నెంబరు చాలా సపోర్ట్ చేస్తుంది ఆయన కూడా.
ఎస్
ఆయన కూడా ఏంటంటే మనకి ఆయన డేట్ ఆఫ్ బర్త్ కానీ నేను ఎప్పుడూ అనుకున్నాను ఆయనకి వచ్చేసరికి మంచి ఇది ఉందని చెప్పేసి. ఆ విజన్ అనేది ఆయన దాంట్లో ఆయన దాంట్లో రెండు ఉంటాయి ఆర్ఆర్లు.
ఎస్, రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి ఉంటుంది, చాలా మంచి నెంబర్ అది.
ఎస్, పవర్ఫుల్ లీడర్ కదా, లీడర్షిప్ క్వాలిటీస్.
చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అది. ఎందుకంటే ఆ ఆర్ అనేది అంటే ఆయన రేవంత్ రెడ్డి ఉన్న వాళ్ళందరూ సీఎం అవుతారని కాదు, కాదు వాళ్ళు చేసే వృత్తిలో వాళ్ళు బాగానే ఉంటారు,
ఎస్, ఆఫ్ కోర్స్. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు లీడర్షిప్ మెయింటైన్ చేయగలుగుతారు.
పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటారు ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఒక ఆటో స్టాండ్ ఉంది, ఒక ఒక ముఠా ఉంది, కూలీలు చేసే ముఠా ఉంది, ఒక పది మంది ఉంటారు. అందులో ఆర్ అనే వాళ్ళు ఆ పది మందికి వాళ్ళు మెయింటైన్ చేస్తారు, లీ లీడర్షిప్ చేస్తారనమాట.
లీడర్షిప్ మెయింటైన్. ఎస్,
అట్లనమాట ఏ పేరులో ఉన్నా ఎక్కడున్నా కానీ
వాళ్ళ ఏరియా వరకు వాళ్ళు మెయింటైన్ బాగా చేయగలుగుతారు.
చేస్తారు. ఒక పది మంది లేడీస్ ఉన్నారు, పది మంది లేడీస్లో ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో ఒక ఆర్ అనే పేరు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లీడ్ చేస్తారు అక్కడ.
ఓకే, అందరు గుర్తిస్తారు. ఎస్, సో మొత్తానికి ఆర్ ఆర్ పేరు పెట్టుకుంటే మన లీడర్షిప్ సగం మెయింటైన్ చేయొచ్చు అనమాట, ఆ పవర్.
సో వస్తుంది. అయితే వాళ్ళకి birth number death number support చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట.
ఓకే, ఆహా. అంటే దీని ఏ గ్రహ ప్రభావం ఎక్కువ ఉంటుంది ఆర్ మీద? మనం అనుకున్నాం ఇందాక చంద్రుడు, చంద్రుడి ప్రభావం కాబట్టి.
ఆర్ అనేది ఒక చెప్ప చంద్రుడి ప్రభావం ఎక్కువ ఉంటుంది, చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
సో
అయితే ఈ చంద్రుడి ప్రభావం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి కనుక డేట్ ఆఫ్ బర్త్ సరిపోకపోతే, సరిపోని వాళ్ళు ఈ ఆరు ఆరు పేరు మీద పెట్టుకుంటే, రాధిక అనే పేరు ఉంది, రాధిక, రమ్య, సంథింగ్ ఏదన్నా కానీ ఆ పేరు ఉన్న వాళ్ళు సరిగ్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సరిపోకపోతే అవమానాలు ఎదుర్కోవటం కానీ, చూడటానికి ఏంటంటే వీళ్ళు వ్యతిరేకమైన పనులు చేస్తున్నారని అనిపించుకోవటం కానీ, మంచి వాళ్ళే ఏం ఉండదు అక్కడ, కానీ కొన్ని కొన్ని లేనిపోయిన అపనిందలు పడాల్సి వస్తుంది,
ఎస్, మనకి తెలియకుండానే మనం పడాల్సి వస్తుంది.
పడాల్సి వస్తుంది. అట్లా కొన్ని కొన్ని నెంబర్లకు అలా నేను చూశాను.
ఓకే.
రోహిణి అనే పేరు ఉంది, మంచి నెంబరు, చాలా నిజాయితీగా ఉంటారు, కానీ వాళ్ళకి కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటుంటాయి. అలాగే రాధిక కూడా అంతే, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సరిపోతే కొంతవరకు బెస్ట్, అది
అయితే ఇప్పుడు మనకు నాకు ఏం డౌట్ అంటే ఆర్ అన్నారు. యాక్చువల్గా ఇప్పుడు కావేరి, మనం ఏదో కే లెటర్తో ఒక పేరు పెట్టుకున్నామండి, కావేరి రెడ్డి, కావేరి రావ్, రాజ్, ఇలా వెనక ఆర్తో స్టార్ట్ అయ్యే ఒక వర్డ్ ఉంటుంది చాలా మందికి, రెడ్డి, రావ్, రాజ్. సో దాని మీద ఏమైనా ప్రభావం చూపిస్తుందా ఆర్ లెటర్ అలా వెనక పెట్టుకున్నప్పుడు?
ఉండదు, లేదు అది జెంట్స్ జెంట్స్కి పనిచేస్తుంది.
జెంట్స్కి అలా ఉంది.
జెంట్స్కి ఇప్పుడు ఒకసారికి మనకి ఆరు ఉంది, ఇప్పుడు మనకి రోషన్ రెడ్డి ఉంది, రోషన్ పిలవట్లేదు, ఓన్లీ రెడ్డి అని పిలుస్తున్నారు.
ఓకే, అంటే ఆర్లో రెండు ఆర్లు ఉంటే పర్వాలేదు, నేను వేరే లెటర్తో మ్యాచ్ అయినప్పుడు ఏమైనా చూ ఓకే.
వేరు వేరు ఎట్లయినా శ్రీనివాస్ రెడ్డి ఉంది, అప్పుడు శ్రీనివాస్ రెడ్డి అనే వాళ్ళని శ్రీనివాస్ రెడ్డి అని పిలుస్తారు ఫుల్గా, అదొక అదొక ప్లస్ అనమాట అది. ఎందుకంటే ఎస్ ఒక్కటే మామూలుగా లీడ్ చేయట్లే అక్కడ, అప్పుడు రెడ్డి కూడా లీడ్ చేస్తుంది. అది ఆ ప్రభావం కొంతవరకు ఉంటుంది, కొంతవరకు ఉంటుంది.
సో are ప్రభావం కొంతవరకు అక్కడ చూపిస్తుంది. ఓన్లీ రెడ్డి గారు అని కొంతమంది, రావు గారు, రెడ్డి గారు అని పిలుస్తారు,
రెడ్డి అని పిలిస్తే రెడ్డి అని పిలిస్తే రెడ్డిలో ఓన్లీ రెడ్డి అని పిలిస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది.
ఎందుకంటే రెడ్డిలో పదహారు నెంబర్ ఉంటుంది, పదహారు నెంబర్ బాగుండదు.
ఓకే, ఓకే.
రెడ్డి అనేది ఎవరు పిలిపించుకోకూడదు.
అంటే జనరల్గా చాలామంది ఏంటంటే వెనక రెడ్డి గారు, రావు గారు, రాజు గారు, చౌదరి గారు.
లేదు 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 వెంకటరెడ్డి, కోటిరెడ్డి, శ్రీనివాసరెడ్డి ఆ పేరు ఉన్నప్పుడు వాళ్ళు పూర్తిగా పేరు పిలిపించుకోవాలి, ఓన్లీ రెడ్డి అని పిలిపించుకోకూడదు.
ఓకే. సో ఆ రెడ్డి అని పిలిపించుకుంటే
చాలామంది ఏంటంటే రెడ్డి గారు అనగానే కొంచెం హుందాగా, కొంచెం గర్వం, అదొక రకమైన ఫీల్ అవుతుంటారు, కానీ అలా ఎప్పుడు చేయకూడదు.
ఎస్ ఎస్ ఎస్.
రెడ్ అనేది మంచిది కాదు, అది
ఓకే ఓకే ఆ నెంబర్ నెంబర్ ఎవరికి పెద్దగా సెట్ అవ్వదు అంటారు.
సెట్ అవ్వదు.
సెట్ అయిన వారికి మరి అంటే మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం సెట్ అయితే ఓకేనా? లేదంటే సిక్స్టీన్ అనేది ఎవరికి పెద్దగా?
లేదు లేదు అసలు ఓన్లీ అసలు ఎవరికీ పని చేయదు. అసలు ఆ రెడ్ అని పిలిపించుకున్న వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది,
ఓకే. సో మొత్తానికైతే ఆర్ పెట్టుకుంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ వస్తాయంటారు వీళ్ళకి.
చాలా ఎక్కువగా ఉంటాయి.
మంచి అంటే అదృష్ట సంఖ్యలు అలాంటివి ఏముంటాయి సార్?
అదృష్ట సంఖ్యలు వచ్చేసరికి మామూలు జనరల్గా వచ్చేసరికి టూ టూ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది జన్మించిన వాళ్ళకి మాత్రం ఆరు అనేది చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అనమాట.
ఓకే.
అదే కనుక వీరికి వేరే వ్యతిరేకమైన నెంబర్లో వచ్చిందనుకోండి, అంటే తొమ్మిది కూడా అంత బాగుండదు వీళ్ళకి.
ఓకే.
ఈ ఇది సిద్ధాంతం ప్రకారం బాగానే ఉంటుంది, కానీ మనం ఒక ఒక సిద్ధాంతం ఫాలో అవుతున్నప్పుడు వేరే సిద్ధాంతాన్ని మనం తీసుకోకూడదు దాని పరిగణనలోకి.
ఓకే.
అందుకని ఈ నెంబర్కి వచ్చేసరికి మాత్రం ఈ డేట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఆరు అనేది.
ఓకే.
ప్లస్ కొన్ని నెంబర్లు ఉంటాయి మనకి, సిక్స్ ఉంది, సిక్స్ కూడా బాగుంటుంది.
ఓకే.
సిక్స్ వచ్చేసరికి శుక్రుడు అనమాట. ఇది అది రెండు కలిస్తే ఇంకా బాగుంటుంది.
ఆహా! ఓకే. సో
అది పేర్లు వచ్చేసరికి మనకు పెట్టేటప్పుడు మనకు కేఎస్ఆర్, కేసీఆర్ అట్లా పెట్టుకుంటాం కదా, అట్లా వచ్చినప్పుడు కొన్ని కొన్ని నెంబర్లు అలా కలిసినప్పుడు ఈ పెట్టుకోవచ్చు పేరు. అంటే మూడు లెటర్లు పెట్టుకుంటారు కదా, ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కేసీఆర్ కేటీఆర్ ఇట్లా పెట్టుకుంటారు చూసారా, వాళ్ళకి కొంతమంది బాగుంటుంది.
ఓకే. అవునవును. అదే అదే ఇందాక అనుకున్నట్టు. ఎస్ ఎస్ షార్ట్.
లాస్ట్ ఆరు వస్తుంది చూసారా, అద్భుతంగా ఉంటుంది అది.
ఎస్. ఆహా! ఓకే.
ఇప్పుడు నేను చెప్పిన నాలుగు పేర్లు చూసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
అదే ఫుల్ నేమ్ కవర్ అయిపోతుంది, ఆర్ కూడా జాయిన్ అవుతుంది అక్కడ.
ఆరు బాగా సపోర్ట్ చేస్తుంది, అది
ఓకే. సో వీళ్ళ లక్కీ నెంబర్ వచ్చేసి ఈ సిక్స్ కానీ ఆ టూ లెవెన్ ట్వంటీ ఇవన్నీ లక్కీ నెంబర్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు వాళ్ళు.
టూ కానీ అవి బాగానే ఉంటాయి లక్కీ నెంబర్స్ కింద. అంటే మనం ఇది ఒక్కటే పెట్టుకోము, లక్కీ నెంబర్ అనేది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా కూడా తీసుకుంటాం, అది మెయిన్ ఇంపార్టెంట్.
యా, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం. ఎస్, మొత్తానికి ఇది మ్యాచ్ అవ్వాలి ఆ డేట్ ఆఫ్ బర్త్కి.
అది
ఏ లెటర్ అయినా మ్యాచ్ అయితే దాని ప్రభావం అద్భుతంగా ఉంటుంది అంటారు.
అంతే అంతే బాగుంటుంది బాగుంటుంది.
ఓకే సార్, మొత్తానికి ఆర్ అంటే మనకి లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉన్న వాళ్ళు నిజంగానే ఎక్కువ మంది ఉన్నారు. సో చాలా చక్కగా వివరించినందుకు thank you sir. మీరు కూడా ఏ నుంచి జెడ్ వరకు ఏవైనా అక్షరం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే కింద కామెంట్ చేయండి.